అందరికీ నమస్కారం. శ్రీ రామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం యుద్ధకాండ మొదటి భాగం. ఆ శ్రీరాముని దయతో పరమ పవిత్రమైన సుందరాకాండ ముగించుకుని యుద్ధకాండలోకి అడుగుపెట్టాం. హనుమంతుడు చెప్పిన sita వృత్తాంతం శ్రద్ధగా విన్న శ్రీరాముడు ఎంతగానో సంతోషించాడు. అంతటి అనితర సాధ్యమైన కార్యాన్ని సాధించినందుకు హనుమను అభినందించాడు. అంతటి శుభ సమయంలో శ్రీరాముడు అక్కడ సమావేశమైన వానర వీరులతో sugreeva, angada మొదలగు వారితోటి, ఈ సముద్రాన్ని దాటగల సమర్థులు గరుత్మంతుడు, వాయువు, హనుమంతుడు మాత్రమే. దేవదానవ యక్ష కిన్నెర గంధర్వులలో ravana పాలించే లంకకు వెళ్లి ప్రాణాలతో తిరిగి వచ్చిన వారు ఇప్పటి వరకు ఎవరూ లేరు. ప్రభు అప్పగించిన పనిని ఉత్సాహంతో ఆశించిన దానికంటే గొప్పగా చేసేవాడు పురుషశ్రేష్ఠుడు. ఎంత చెప్పారో అంతవరకే చేసేవాడు మధ్యముడు. చేయగల సమర్థత ఉండి కూడా శ్రద్ధగా చేయనివాడు అధముడు. ఈ హనుమంతుడు పురుషశ్రేష్ఠుడు. sita వివరాలు చెప్పి నా ప్రాణాన్ని రక్షించాడు. ఇంతటి ప్రియమైన వార్త చెప్పిన హనుమకు నేను ఏమీ ఇవ్వలేకపోతున్నాను. కానీ నా ప్రియమైన ఆలింగనాన్ని మాత్రం హనుమకు ఇస్తాను అని రాముడు ఒళ్ళు పులకరిస్తుండగా హనుమను ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. అప్పుడు శ్రీరాముడు వానర వీరులతో sita జాడ తెలిసింది. లంకా నగరం చేరాలంటే సముద్రాన్ని దాటాలి. విశాలమైన ఈ సముద్రాన్ని ఇంత పెద్ద సైన్యం ఎలా దాటగలదు? అసలేమీ పాలుపోవడం లేదు అని దిగులు చెందుతున్న శ్రీరామునితో sugreeva, రామా, sita క్షేమంగా ఉందని తెలిసింది. ఆమె ఎక్కడుందో మనకిప్పుడు తెలిసింది కదా, ఇంకా దుఃఖం ఎందుకు? క్లిష్టమైన కార్యాన్ని సాధించాలంటే ఉత్సాహాన్ని కోల్పోకూడదు. ఉత్సాహంతోనే విజయం సిద్ధిస్తుంది. మహావీరుడివి నువ్వు ఎందుకు దిగులు పడుతున్నావు? వానర సైన్యం నీకోసం అగ్నిలో దూకమన్నా దూకడానికి సిద్ధంగా ఉన్నారు. సముద్రం మీద సేతువు కట్టి లంక చేరే ఉపాయాన్ని ఆలోచించు. సేతువు కట్టకుండా లంక చేరడం అసాధ్యం. ఒక్కసారి సైన్యం లంకకు చేరితే రావణాసురుడు ఉండడు, లంకా నగరం ఉండదు. అనేక శుభశకునాలు కనపడుతున్నాయి. లంకా నగరం చేరే మార్గాన్ని ఆలోచించు అన్న sugreeva ని మాటలకు, sugreeva, నువ్వు చెప్పినదే సత్యం. ముందుగా శత్రు బలాన్ని తెలుసుకుందాం అంటూ హనుమంతుడితోటి రాముడు ఇలా అన్నాడు. హనుమ, నువ్వు లంకా నగరాన్ని పరిశీలనగా చూశావు కదా, ఆ నగర రక్షణ వ్యవస్థ ఎలా ఉంది? కోట ఎంత బలంగా ఉంది? అక్కడ సైన్యం ఎంతమంది ఉన్నారు? అన్నీ వివరంగా చెప్పు అన్నాడు. అప్పుడు హనుమంతుడు శ్రీరామునితో లంకా నగర రక్షణ వ్యవస్థను గురించి ఇలా వివరించసాగాడు. ravana తేజస్సు, రాక్షసుల ప్రభుభక్తి వలన లంకా నగరం ఆనందానికి సంతోషానికి నిలయంగా ఉంది. నగరానికి నాలుగు దిక్కుల్లో నాలుగు ద్వారాలున్నాయి. ఆ ద్వారాలకు బలమైన తలుపులు, గడియలు ఉన్నాయి. బండరాళ్లను, బాణాలను ప్రయోగించే యంత్రాలు ప్రతి ద్వారం దగ్గర ఉన్నాయి. ఇనుముతో చేసిన వందల కొద్ది శతఘ్నులు అన్ని ద్వారాలకు రక్షణగా మోహరించారు. వాటిని ఉపయోగించేందుకు రాక్షసులు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు.
నగర ప్రాకారం చుట్టూ నీటితో నిండిన కందకాలున్నాయి. వాటిలో మొసళ్ళు, చేపలు ఉంటాయి. ప్రాకార ద్వారాలకు ఎదురుగా 4 పొడవైన వంతెనలు ఉన్నాయి. ఆ వంతెనకు రక్షణగా భవనాలు, ఆ భవనాల్లో అనేక యంత్రాలు ఉన్నాయి. శత్రువులు వంతెనలను సమీపిస్తే యంత్రాల నుంచి బాణాలు, శిలలు వర్షంలాగా ప్రయోగిస్తారు. అపారమైన రాక్షస సైన్యానికి రాజు రావణాసురుడు. అతనికి యుద్ధమంటే ఇష్టం, భయమంటే ఎరుగనివాడు. లంకా చుట్టూ రక్షణగా నది ఉండడం వలన అది నదీ దుర్గం. చుట్టూతా భయంకరమైన అరణ్యం ఉండడం వలన లంక అరణ్య దుర్గం. పర్వత శిఖరం మీద ఉండడం వలన పర్వత దుర్గం. చుట్టూ బలిష్టమైన గోడలు నిర్మించి ఉండడం వలన కృత్రిమ దుర్గం. ఇలా ఈ 4 దుర్గాలు లంకను రక్షిస్తూ ఉంటాయి. నగర తూర్పు ద్వారాన్ని 10,000 మంది, దక్షిణ ద్వారాన్ని 1,00,000 మంది, పశ్చిమ ద్వారాన్ని 10 లక్షల మంది, ఉత్తర ద్వారాన్ని కోటి మంది రాక్షసులు సదా కాపలా కాస్తుంటారు. మధ్యలో సేనా నివేశంలో కోట్లాది మంది రాక్షస వీరులున్నారు. నేను నగర ద్వారాలకున్న వంతెనలను కూల్చేశాను, కందకాలకు నీళ్లు వదిలాను, ప్రాకారాలను కూల్చేశాను, ఒక సైన్య భాగాన్ని సంహరించాను. ప్రభు, మనం సముద్రాన్ని ఎలా దాటుతాం అని చింతించకు, సేతువు గురించి ఆలోచించు. మంచి ముహూర్తం చూసి సైన్యానికి ప్రయాణం చేయడానికి అనుమతిని ఇవ్వు అని హనుమంతుడు చెప్పిన మాటలు విని రాముడు హనుమ చెప్పిన సంగతులన్నీ ఒక్కసారి చక్కగా విశ్లేషించుకున్నాడు. లంకానగర రక్షణ వ్యవస్థను గురించి ఒక అవగాహనకు వచ్చాడు. హనుమతో శ్రీరాముడు, హనుమ, ఈ లంకానగరాన్ని నేను అల్లకల్లోలం చేసేస్తాను, రాక్షసులను కూడా వధిస్తాను అని అంటాడు. తరువాత సుగ్రీవునితో, sugreeva, ఇప్పుడు సరిగ్గా సూర్యుడు ఆకాశం మధ్యలో ఉన్నాడు. ఇది విజయానికి సుముహూర్తం. వెంటనే సైన్యంతో బయలుదేరదాం. ఈ రోజు శుభప్రదమైన ఉత్తర ఫల్గుని నక్షత్రం, అనేక శుభశకునాలు కనపడుతున్నాయి అని చెప్పి రాముడు ఎవరెవరు ఏ ఏ పనులు చేయాలో చకచకా ఆజ్ఞాపించాడు. neeludu 1,00,000 మంది వీరులతో ముందు నడిచి సైన్యానికి మార్గం చూపుతాడు. అలాగే సైన్యానికి అవసరమైన కందమూలాలు తేనె కోసం అన్వేషించాలి. రాక్షసులు సైన్యానికి ఆహారం దొరకకుండా ఉండేందుకు ప్రయత్నిస్తారు కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. మనం భయానకమైన యుద్ధం చేయబోతున్నాం కాబట్టి యుద్ధ నైపుణ్యం, బలం లేని సైన్యం కిష్కింధలోనే ఉండిపోవడం మంచిది. బలిష్ఠులైన గజుడు, గవయుడు, గవాక్షుడు సైన్యం అగ్రభాగంలో నిలిచి ముందుకు నడిపిస్తారు. వృషభుడు సేన కుడి పార్శ్వాన్ని, గంధమాదనుడు ఎడమ పార్శ్వాన్ని రక్షిస్తారు. నేను హనుమంతుని భుజం మీద, lakshmana angada ఉని భుజం మీద కూర్చొని సేన మధ్యలో ఉంటాం. jambavanta, సుషేనుడు, వేగవంతుడు సేన మధ్య భాగాన్ని రక్షించాలి అని రాముడు అందరికీ ఆదేశాలు జారీ చేస్తాడు. sugreeva శ్రీరాముని వ్యూహం ప్రకారమే సైన్యం కదలాలని ఆదేశాలు ఇచ్చేశాడు. అపారమైన సేనావాహిని దక్షిణ దిశగా కదిలింది. ఆ సమయంలో lakshmana ఉనికి ఎన్నో శుభశకునాలు కనిపించాయి. వానర సైన్యం ఎక్కడ ఆగకుండా అవిరామంగా ప్రయాణించి సహ్యాద్రి చేరింది. అక్కడ అడవుల్లో ఉన్న తేనె, కందమూలాలు సేవించి మహేంద్రగిరి పర్వతానికి చేరుకున్నారు. ఎదురుగా విశాలమైన మహాసముద్రం కనపడుతోంది. రాముడు సైన్యాన్ని అక్కడే ఆగమని ఆజ్ఞాపించాడు. అంతు కనపడని ఆ సముద్రం పక్కనే మరొక సముద్రంలా ఉన్న వానర సైన్యం విడిది చేసింది. కనుచూపు మేరలో అనంతంగా కనిపిస్తున్న సముద్రాన్ని చూసి శ్రీరాముడు సీతను తలుచుకుని దుఃఖించాడు. ఇంతలో సంధ్యా సమయం కావడంతో రాముడు సంధ్యోపాసన చేశాడు.
ఇటు లంకానగరంలో ravana తన మంత్రులతో సమావేశమయ్యాడు. హనుమంతుడు లంకలో చేసిన బీభత్సాన్ని తలుచుకుని ravana ఒకంత సిగ్గుతో తల వంచుకుని మంత్రులతో ఇలా అన్నాడు. ఒక వానరుడు ఎదిరించలేని లంకను ఎదిరించాడు. సీతను చూశాడు. నగరాన్ని అల్లకల్లోలం చేశాడు. అనేక మంది రాక్షసులను సంహరించాడు. రాముడు వానర వీరులతోనూ lakshmana sugreeva లతోనూ లంకానగరం పైకి దండెత్తడానికి వస్తున్నారు. ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి అని అడిగాడు. రాముడి బలపరాక్రమాలు తెలియని రావణుని మంత్రులు, మహారాజా, శస్త్రాలు అస్త్రాలు తెలిసిన కోట్లాది మంది రాక్షసులు నీ సైన్యంలో ఉన్నారు. నీ బలాన్ని ఒక్కసారి గుర్తు చేసుకో. నువ్వు పాతాళానికి వెళ్లి పన్నగులను జయించావు. కైలాస పర్వతం మీద ఉన్న కుబేరుని ఓడించావు. దానవ ప్రభువైన మయుడు నీకు భయపడి తన కుమార్తె మండోదరిని నీకిచ్చి వివాహం చేశాడు. యముడితో పోరాడి అతని యమలోకం నుంచి పారిపోయేలాగా చేశావు. సామాన్య మానవులైన ఈ రామలక్ష్మణు చూసి ఎందుకు భయపడుతున్నావు? ఈ వానర సైన్యాన్ని జయించడానికి ఇంద్రజిత్తు ఒక్కడే చాలు అని అంటారు. రావణుని సైన్యాధిపతి ప్రహస్తుడు చేతులు జోడించి, మహారాజా, మనల్ని ఎవరు ఏమి చేయలేరులే అని ఆదమర్చి ఉన్న సమయంలో ఒక వానరుడు మోసంతో దొంగదెబ్బ తీశాడు. ఇకపై ఇలా జరగదు. నువ్వు నిశ్చింతగా ఉండు. లోకంలో వానరుడు అనేవాడు లేకుండా చేస్తాను అని అంటాడు. అలాగే సభలోని వారంతా రావణాసురుని మెప్పు కోసం రామలక్ష్మణుల బలాన్ని తక్కువ చేసి మాట్లాడుతూ రావణుని బలపరాక్రమాలను పొగుడుతారు. ఇంతలో విభీషణుడు పైకి లేచి, నాయనలారా, ఏ పనైనా సాధించాలంటే సామధాన భేద దండోపాయాలు ప్రయోగించాలి. మొదటి మూడు ఫలించనప్పుడే నాలుగోది అయిన దండోపాయాన్ని ఆశ్రయించాలి. రాముని పరాక్రమం గురించి అందరం విన్నాం. అతనికి ఏమరపాటు లేదు. కోపాన్ని జయించాడు. ఈ విషయం మనకు తెలుసు. అతని దూత ఒక్కడే సముద్రాన్ని దాటి లంకా నగరాన్ని ప్రవేశించాడంటే మిగిలిన వారి శక్తిని మీరు సరిగ్గా అంచనా వేశారా? అయినా ఏదైనా సమస్య ఎదురైనప్పుడు దాని మూలం గురించి తెలుసుకోవాలి. రాక్షస రాజు రావణాసురుడు సీతను జనస్థానం నుంచి అపహరించి తెచ్చాడు. రావణుడు అసలు ఎందుకలా చేశాడు? గతంలో రామునితో అతనికి ఎలాంటి వైరం లేదు కదా. పోనీ రాముడు జనస్థానంలో రాక్షసులను చంపాడని అనుకుందాం. కానీ అది శ్రీరాముడు తన ఆత్మరక్షణ కోసం చేసింది. sita వలన మనకు ఇప్పుడు ఇంత ఆపద వచ్చింది. ఆమెను శ్రీరామునికి మర్యాదగా అప్పగిస్తే సమస్య తీరిపోతుంది కదా. మనమే మర్యాదపూర్వకంగా సీతను శ్రీరాముని వద్దకు చేరిస్తే ఇక యుద్ధమన్నదే ఉండదు కదా. రాక్షసులందరికీ హితవునైనటువంటి సత్యాన్ని చెబుతున్నాను. సీతని శ్రీరాముకు అప్పగించడమే సరైన పని అని నాకు అనిపిస్తోంది అని మంత్రులకు చెప్పిన విభీషణుడు రావణాసురునితో, మహారాజా, కోపం వలన ధర్మం నశిస్తుంది, సుఖం నశిస్తుంది. కాబట్టి ఆ కోపాన్ని విడిచిపెట్టు. ధర్మం వలన కీర్తి, ఆనందం కలుగుతాయి. ధర్మాన్ని పాటించి పుత్రులతో బంధువులతో సుఖంగా జీవించు. సీతను శ్రీరామునికి అప్పగించు అని విభీషణుడు పలికిన మాటలు విని రావణాసురుడు సమావేశాన్ని అర్ధాంతరంగా ముగించి తన మందిరానికి వెళ్ళిపోతాడు. విభీషణుడు మాటలను రావణాసురుడు పాటించాడా? సీతను శ్రీరామునికి అప్పగించడానికి ఒప్పుకున్నాడా? సముద్రానికి ఆవలి ఒడ్డున అసలు ఏమి జరుగుతోంది? సేతువు నిర్మాణానికి పునాది పడిందా? ఈ సంగతులన్నీ వచ్చే వారం తెలుసుకుందాం. అంతవరకు శ్రీరామునికి కార్యసిద్ధి కలగాలని కోరుకుంటూ jai sriram.